హాయ్ హలో నమస్తే, welcome back to our channel. చాలామంది అండి చాలామంది అడుగుతున్న మోస్ట్ క్వశ్చన్ అన్నమాట ఏంటంటే, అందరూ బ్లౌజ్ చూసారు కదండి, బ్లౌజ్ చూసారు, కాకపోతే వాటికి కాంబినేషన్స్ అనేది sarees అనేది చూపించండి అక్క అని చాలామంది అయితే అడుగుతున్నారండి. సో వాళ్ళందరి కోసం నేనేం చేశానంటే, ఈరోజు నేనంటే కొరియర్ తెప్పించుకున్నానని చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో. సో కొరియర్ అయితే వచ్చేసిందన్నమాట. కాబట్టి నేనేం చేస్తానంటే, సో ఓన్లీ బ్లౌజ్ కాకుండా విత్ saree అనేది కాంబినేషన్ చూపిస్తే మీకు కూడా ఒక క్లారిటీ వస్తుందనేసి నేనైతే ఈరోజు saree అయితే చూపిస్తున్నానండి. సో వన్ బై వన్ చూపిస్తాను, బ్లౌజ్ విత్ saree రెండు చూపిస్తాను. అందులోనూ మీకు ఏదైనా saree నచ్చింది అంటే నాకు ఈ saree నచ్చిందక్క అని అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళైతే మన ఛానల్కి చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో అనేది ఎలా అనిపించిందో నాకు ఒక కామెంట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఫస్ట్ అండి, ఫస్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ అన్నమాట. ఈ బ్లౌజ్ అనేది అందరికీ తెలుసు కదండి, అందరికీ తెలిసిందన్నమాట. అంటే మల్టిపుల్ కలర్స్ అన్నిటికీ యూజ్ అవ్వాలి అనేసి మల్టిపుల్ థ్రెడ్స్ అనేది యూజ్ చేసి స్టిచ్ చేశాను ఫ్రెండ్స్. సో ఒక్కసారి అనేది ఒకటి కొన్ని sarees అనేది ఎలా అంటే ఫ్రెండ్స్, వేసుకుంటే కట్టుకుంటే బాగుంటాయండి కొన్ని sarees. కొన్ని sarees ఏంటంటే చూడడానికి బాగుంటాయి అన్నమాట. కొన్ని sarees ఏంటంటే బ్లౌజ్ అనేది మనం స్టిచ్ చేయించే విధానం బట్టి దానికి ఒక డిఫరెంట్ లుక్ అనేది యాడ్ అవుతుంది. సో నేనైతే ఇవి ఫాలో అవుతానండి. ఎక్కువ కాస్ట్ అనేది నా దగ్గర ఉండదండి. కాస్ట్ హైగా పెడితేనే sarees మంచిగా వస్తాయి, కాస్ట్ హైగా పెట్టాలి అన్న థాట్ అయితే నాకు ఉండదు ఫ్రెండ్స్. నా బడ్జెట్లో తీసుకుంటాను ఫ్రెండ్స్. నా బడ్జెట్లో తీసుకుని వాటికి ఎలా అంటే నేను గ్రాండ్గా వర్క్ చేసుకోవడం కానీ, లేదు అంటే వాటిని డిజైన్గా కుట్టించుకోవడం కానీ, సో వాటికి నేనేదో ఒకటి చేసేసి నేనైతే వాటిని గ్రాండ్గా చేసుకుంటానండి. సో అదన్నమాట నా ఉద్దేశం అయితే. సో saree విషయంలో కానీ బ్లౌజెస్ విషయంలో కానీ నేను ఎక్కువ డబ్బులు అయితే వేస్ట్ చేయనండి. ఎందుకు అంటే మనము కట్టేదే ఒక టూ are three times, ఎక్కువ టైమ్స్ అయితే మనము కట్టమండి. కొత్త కొత్త మోడల్స్ వస్తూ ఉంటే వాటిని కొనాలనిపిస్తుంది. సో కాబట్టి ఎక్కువ కాస్ట్ అయితే నేను పెట్టానండి. కాకపోతే ఉన్న వాటిలో నేను ఎలా హై చేసుకుంటాను, ఎలా అరేంజ్ చేసుకుంటాను అనేది మీకు ఈరోజు నేను క్లియర్గా చూపిస్తాను అనమాట. సో ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ ఫ్రెండ్స్. చూసారు కదండి, ఇక్కడ చూసారుగా, ఇగో ఇక్కడ త్రీ అనేది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బ్లౌజ్ అనేది వేరు చేస్తే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ బ్యాక్ వచ్చేసి చూడండి, బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. అండ్ మంచి హ్యాంగింగ్స్ ఫ్రెండ్స్, చూడడానికైతే లుక్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా నాకు వచ్చిన టాలెంట్లలో, నాకు వచ్చిన వర్క్లలో నేను ఏదో ఒకటి యాడ్ చేసుకుని బ్లౌజ్ని అయితే నేను హైలైట్ చేసుకుంటానండి. టోటల్ లుక్ని అయితే హైలైట్ చేసుకుంటాను. నేను కాస్ట్ నేను శారీలోనే ఎక్కువ ఎక్కువ కాస్ట్ అయితే నేను పెట్టాను ఫ్రెండ్స్. అండి టోటల్ saree వచ్చేసి అయితే ఇదండి. ఈ saree వచ్చేసి ఎలా అంటే ఈ బ్లౌజ్ కోసం కొన్నానండి. బ్లౌజ్ అయితే ఫస్ట్ స్టిచ్ చేసుకున్నాను. సో దీనికి ఏదైనా ఒక saree కొనాలి అనేసి ఈ saree అయితే కొన్నానండి. దీనికైతే నేను ఇలా థ్రెడ్స్ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. saree కుచ్చు అయితే ఇలా చేసుకున్నాను, ఇలా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. దీనివల్ల శారీకి అయితే ఇంకా కొత్త అట్రాక్షన్ అయితే వచ్చిందండి. ఈ saree వచ్చేసి నేను మీషోలో పర్చేస్ చేశాను ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసి నాకు ఫైవ్ ఫార్టీయో సిక్స్ హండ్రెడ్ సంథింగ్ ఎంతనో పడిందండి. కాస్ట్ హై కాదు, కాకపోతే బాగుందండి క్వాలిటీ. ఒక టూ ఆ త్రీ టైమ్స్ వేర్ చేయడానికైతే క్వాలిటీ అయితే ఓకేనండి. మరీ అంత చీప్గా అయితే ఏం లేదు. మరీ మనము చీ మొత్తం పాడైపోయే వరకు అయితే మనం కట్టమండి. కాక అందుకనేసి ఒక టూ are three times కట్టడానికైతే okay friends. దీన్ని ఆల్రెడీ నేను ఒకసారి కట్టానండి, ఇది సెకండ్ టైం అన్నమాట. సో టోటల్ వచ్చేసి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ లుక్ అయితే ఇలా ఉంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసి నేను సెకండ్ saree మీకు గుర్తుందా అండి, ఇది వచ్చేసి నేను దీపావళి దీపావళికి నేను కట్టుకున్న saree అండి.
ఇది వచ్చి చూపిస్తాను.
ఇది దీపావళికి నేను వేసుకున్న బ్లౌజ్ అన్నమాట. మామూలుగా చూస్తే ఎవరు దీనికి అంత కామెంట్ అయితే ఇవ్వలేదు ఫ్రెండ్స్, మామూలుగా నేను బ్లౌజ్ అనేది చూపిస్తే. కాకపోతే దీపావళి రోజు నేనైతే ఇది ఎప్పుడు వేర్ చేశానో చాలామంది అయితే కామెంట్స్ చేశారండి, బ్లౌజ్ చాలా బాగుంది, ఆ బ్లౌజ్ కూడా ఎలా కుట్టాలో చూపించండి అని చాలామంది అయితే ఈ బ్లౌజ్కి అయితే కామెంట్ వచ్చిందండి. కొన్ని చూడడానికి బాగుంటాయండి, కొన్ని వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇది అలాంటిది ఫ్రెండ్స్, చూడడానికి నార్మల్ అనిపిస్తుందండి, కానీ వేసుకుంటే మాత్రం లుక్ అయితే హైలైట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది దీపావళి అనే దీపావళి రోజు అయితే ఎవరైనా వీడియో చూడకపోతే మాత్రం దీపావళి vlog అయితే ఉంటుందండి, అందులో ఒకసారి చూడండి. లుకింగ్ అయితే సూపర్గా ఉంటుందండి. నేను వీలైతే మాత్రం నేను సైడ్కి పిక్ కూడా యాడ్ చేస్తాను. ఓకే, సో దీని saree అయితే అంటే ఆ రోజు వీడియో చూసిన వాళ్ళకి అందరికీ తెలుసండి. సో saree అయితే ఇదన్నమాట. ఇది ఎక్కువ హై కాస్ట్ కూడా కాదండి, జస్ట్ ఎంత థౌజండ్ థౌజండ్ అంతేనండి. ఎక్కువ కాస్ట్ అయితే ఏముండదు ఈ బ్లౌజ్కి, ఈ శారీకి. అంటే ఈ saree మామూలుగా వేరే సపరేట్ అండి, ఈ ఈ బ్లౌజ్ అనేది సపరేట్ అన్నమాట. ఆ శా దానికి వచ్చిన శారీతో నేను లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టించుకున్నాను. సో కాబట్టి దానికి బ్లౌజ్ ఏం లేదనేసి ఇది బార్డర్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది కదా అని నేను ఈ saree అయితే తీసుకున్నానండి. saree అయితే ఓవరాల్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం ఇదే ప్యాటర్న్ ఉంటుందండి saree అంతా. లోపల మొత్తం వచ్చేసి గ్రీన్ వేవింగ్ ఉంటుందండి. మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా సెల్ఫ్ సెల్ఫ్ డిజైన్ లాగా గ్రీన్ సెల్ఫ్లో ఉంటుందండి ఇలా. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇక్కడ సిల్వర్ కలర్ ఉండడం వల్ల బ్లౌజ్లో కూడా సిల్వర్ ఉందండి. అండ్ బ్లౌజ్ పీస్ ఇది. అండ్ అందులో వాడిన కుందన్స్ కూడా గ్రీన్ ఉండడం వల్ల దీనికి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. టోటల్ ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పళ్ళు అండి, సిల్వర్ కలర్లో ఉంటుంది టోటల్. అండ్ కొంగు దగ్గరకు వచ్చేసి ఇలా సిల్వర్ సిల్వర్ బుట్టాస్ అయితే ఉంటాయండి. టోటల్ కాంట్రాస్ట్గా కలర్ కాంబినేషన్ అయితే బాగుంటుందండి. ఇది వచ్చేసి డార్క్ మెరూను కాదు, అలా అని టమాటా పింక్ ఆనియన్ పింక్ కూడా కాదండి. లైట్గా onion pink and maroon colour కాంబినేషన్లో ఉందండి ఈ బార్డర్ అయితే. సో దీనికి green colour combination and silver అన్నమాట. saree అయితే కాస్ట్ అయితే హై కాదండి, కాకపోతే కట్టుకుంటే బాగుంటుందన్నమాట. ఆ బ్లౌజ్కి కాంబినేషన్ కట్టుకుంటే సూపర్ ఉంటుందండి. మీకు ఏ saree నచ్చిందో నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది ఇలా కట్టుకుంటే.
ఇది
వచ్చేసి మన కాసుల వర్క్ బ్లౌజ్ అన్నమాట, అందరికీ తెలుసు. ఒకవేళ డీప్గా ఎవరైనా మళ్ళీ చూడాలి అనిపిస్తే మాత్రం లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. టూ పార్ట్స్ బ్లౌజ్వి అండ్ అన్ని అన్ని డిస్క్రిప్షన్లో అయితే నేను మెన్షన్ చేస్తానన్నమాట. ఒకసారి మీరైతే బ్లౌజ్ అనేది చూసుకోవచ్చు. హ్యాంగింగ్స్ అనేది చాలా బ్యూటిఫుల్ అయితే ఉంటాయండి. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. దీనికి వచ్చేసి saree వచ్చేసి ఇది వచ్చేసి టిష్యూ saree అన్నమాట. టిష్యూలో కొన్నాను. సో టోటల్ saree వచ్చేసి ఇలా ఉంటుంది ఫ్రెండ్ అండి. ప్లెయిన్గానే ఉంటుంది, అందులో డిజైన్స్ కానీ ఏముండవండి. ఇది వచ్చేసి saree అన్నమాట. ఈ ఆరెంజ్ కలర్ అండ్ చిన్న లేస్ లాగా చిన్న లేస్ లాగా వచ్చేసి బ్లౌజ్ కలర్ అండి, గ్రీన్ కలర్. ఇది వచ్చేసి పళ్ళు, ఈ గ్రీన్ కలర్ వచ్చేసి పళ్ళు అండి. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. అండ్ ఈ ఆరెంజ్ కలర్ టోటల్ వచ్చేసి saree.
ఇది వచ్చేసి టిష్యూ saree అండి. నాకు కాస్ట్ అయితే నేను ఈ saree కొనేసి నాకు దాదాపు ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను ఈ saree కొన్నాను. నాకు అప్పుడు వచ్చేసి కాస్ట్ నాకు two five two thousand five hundred అయితే పడింది ఫ్రెండ్స్. ఈ saree వచ్చేసి టిష్యూ saree అన్నమాట. అప్పుడు బాగా ట్రెండ్లో ఉండేనండి టిష్యూ sarees. అప్పుడు నేను ఈ saree అయితే కొన్నానండి. చాలా బాగుంటుందండి కట్టుకుంటే మాత్రం. ఒకవేళ నేను ఏమైనా పిక్ అనేది నాకు అవైలబుల్ ఉంటే మాత్రం నేను సైడ్కి పిక్ అనేది కూడా యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి, ప్లెయిన్ అన్నమాట ఉంటుంది. దానికి వచ్చేసి ఇది బ్లౌజ్ అన్నమాట. ఇది బ్లౌజ్ అండి. పర్ఫెక్ట్ కలర్స్ కాంబినేషన్స్ అయితే నేను వర్క్ చేశానండి. వర్క్లో అయితే నేను తీసుకుంది కరెక్ట్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదైతే వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా బాగుంది కదా. మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ ప్లెయిన్ saree ఇలా ఉండడం వల్ల దీనికి బ్లౌజ్ అనేది నేను గ్రాండ్గా చేయడం వల్ల లుక్ అయితే ఇంకా సూపర్ ఉంది ఫ్రెండ్స్. వేసుకుంటే చాలా బాగుంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసి అందరి ఫేవరెట్ బ్లౌజ్ అన్నమాట. చాలా మందికి నచ్చిన బ్లౌజ్ అండి ఇది. దాదాపు అన్ని లైక్స్ దీనికేనండి మ్యాక్స్. సో ఈ ఈ బ్లౌజ్ సారీ బ్లౌజ్ చూసారు, దీనికి saree అనేది అసలు ఎలా ఉంది అని చూడాలని మీకు ఉంటుంది కదా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, అందరూ చూసిన బ్లౌజే. ఎవరికైనా మళ్ళీ చూడాలి అనిపిస్తే మాత్రం నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్, అక్కడ ఒకసారి చూ చెక్ చేయండి, ఓకేనా. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. దీనికి వచ్చేసి saree, దీనికి వచ్చేసి saree అయితే ఇదన్నమాట. ఇది టిష్యూ టిష్యూ saree అండి ఇది కూడా. సో దీనికి వచ్చేసి ఇదంతా ప్లెయిన్ అండి. ఇలా saree మొత్తం ఇలా ప్లెయిన్గానే ఉంటుంది. చిన్న చిన్న చెక్స్ లాగా, చిన్న చిన్న లైన్స్ లాగా ఇలా saree మొత్తం ఇలా చిన్న చిన్న లైన్స్ లాగా అయితే ఉంటుందండి. దీనికి వచ్చేసి ఇలా ఒక పెద్ద బార్డర్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అంటే సెల్ఫ్లో ఉందండి బార్డర్ అనేది, సెల్ఫ్ వీవింగ్ అన్నమాట. ఇలా ఉంటుంది, పెద్ద బార్డర్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీకు అర్థమవుతుందో లేదో, ఇలా పెద్ద బార్డర్ అయితే ఉంటుందండి కింద. పైకి వచ్చేసి పైన ఇలా చిన్న బార్డర్ అయితే ఉంటుందండి. పైన వచ్చేసి ఇలా ఇలా చిన్న బార్డర్ అయితే పైన ఉంటుంది. దీనికైతే నేను ఈ కుచ్చుళ్ళు అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ saree కుచ్చుళ్ళు అండి చాలా బాగుంటాయి. దీనికనేసి నేను ఇలా ఈ saree కుచ్చుళ్ళు అనేది నేను ఇలా చేసుకోవడం వల్ల దీనికైతే ఇంకా అట్రాక్షన్ అయితే చాలా బాగా వచ్చిందండి. సో ఈ saree అనేది నేను కొనేసి దాదాపు త్రీ త్రీ ఇయర్స్ అవుతుందండి. త్రీ త్రీ ఇయర్స్ వరకు అవుతుంది ఈ saree నేను కొని. నేను కొన్నది ఈ saree వచ్చేసి నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే కాస్ట్ అయితే పడింది ఫ్రెండ్స్. నేను ఎక్కువ చెప్పాను కదండి, నేను ఎక్కువ బడ్జెట్లో అయితే నేను sarees అయితే తీసుకోను ఫ్రెండ్స్. ఎక్కువ చీరలో కాస్ట్ పెట్టడం నాకు నచ్చదండి. అంటే తక్కువలో ఎక్కువ క్వాంటిటీస్ రావాలని ఆలోచిస్తాను, ఉన్నదాన్ని గ్రాండ్గా చేసుకోవాలని థాట్ ఒకటి నాకు ఉంటుందండి. సో ఇది వచ్చేసి saree అన్నమాట. ఇలా అయితే కలర్ కాంబినేషన్ అనమాట. చూడండి కాంబినేషన్ ఇలా ఉంటుందండి చూడ్డానికైతే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ saree అనేది కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇలా saree కుచ్చిళ్ళు అనేది వేసుకోవడం వల్ల ఇంకా అసలు శారీకి సూపర్ గ్రాండ్గా లుక్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇలా ఉంటుందండి saree ఏమో ప్లెయిన్గా, బ్లౌజ్ ఏమో కొంచెం హైగా గ్రాండ్గా సూపర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ అండి, ఈ పింక్ కలర్ బ్లౌజ్ అన్నమాట. ఇదైతే చాలా గ్రాండ్ ఉంటుందండి. మీకు వీడియోలో అర్థమవుతుందో అర్థం అవ్వట్లేదో నాకు అర్థం కావట్లేదు, కానీ ఇది అనేది వేసుకుంటే మాత్రం చాలా గ్రాండ్ అయితే ఉంటుందండి. సో ఇప్పుడు ఈ బ్లౌజ్ అన్నమాట. ఇది తెలుసు కదండి అందరికీ, దాదాపు తెలిసిన బ్లౌజ్. దీనికనేసి saree ఎలా ఉంటుంది అంటే ఇది వచ్చేసి saree అండి. పెద్ద బార్డర్ అయితే ఉంటుంది, కాపర్ బార్డర్ అన్నమాట. పెద్ద కాపర్ బార్డర్ అయితే ఉంటుందండి. కాపర్ బార్డర్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇలా ఉంటుందండి, గ్రీన్ కలర్ అనమాట, టోటల్ గ్రీన్ కలర్. అండ్ దీనికి వచ్చేసి pink colour border opposite contrast కలర్లో వచ్చిందండి. ఇలాగా పెద్ద బార్డర్ అయితే ఉంటుందండి. నాకెందుకో పెద్ద బార్డర్స్ అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందుకే నాది మ్యాక్స్ దాదాపు బార్డర్స్ అనేది నేను పెద్దగా ఉంటే నేను తీసు సెలెక్ట్ చేసి తీసుకుంటానండి, నాకు ఇష్టం అండి అలా. సో నేను కట్టుకున్న saree కూడా లాస్ట్కి వచ్చేసి మీకు అంటే కనిపించట్లేదు కదా, పెద్ద బార్డర్ అయితే ఉందండి. సో ఇది వచ్చేసి saree అన్నమాట. saree ఇలా పైన వచ్చేసి చిన్న బార్డర్ అయితే ఉంటుంది, కాపర్ కలర్ బార్డర్ అండి. ఇలా కిందికి వచ్చేసి పెద్ద బార్డర్ అయితే ఉంటుందండి. శారీలో పెద్దగా డిజైన్స్ అయితే ఏముండవండి, టోటల్ అంతా ఇదే రన్నింగ్లో ఉంటుంది. మొత్తం ఇలా చెక్స్ ఇలా చెక్స్ చెక్స్ అయితే ఉంటాయండి. saree మొత్తం ఇలా చెక్స్ అయితే ఉంటుంది. ఇలా మొత్తం సిల్వర్ కలర్ చెక్స్ అయితే ఉంటాయండి, బాక్సులు బాక్సులుగా. saree అయితే మొత్తం ఇలానే ఉంటుందండి. సేమ్ ఇదే ఇదే ప్యాటర్న్ అయితే మొత్తం టోటల్ రన్నింగ్లో ఉంటుంది. దీనికి వచ్చేసి పళ్ళు వచ్చేసి పింక్ కలర్ అండి. ఇలా ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. ఇది వచ్చేసి నేను ఉప్పాడ ఉప్పాడలో ఉప్పాడలో తీసుకున్నానండి. ఉప్పాడ నుంచి తీసుకున్నాను అనమాట. ఇది ఆన్లైన్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. వాళ్ళ షాప్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ని బట్టి నేను ఉప్పాడ నుంచి ఆర్డర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసి చాలా స్మూత్ అయితే ఉంటుందండి, చాలా మెత్తగా ఉంటుంది క్లాత్ వచ్చేసి. మొన్ననే అన్ని డ్రై క్లీనింగ్ చేయించాను ఫ్రెండ్స్, అందుకే నీట్గా ఉన్నాయి. దీనికి వచ్చేసి నాకు కాస్ట్ అయితే నాకు త్రీ థౌజండ్ అయితే పడిందండి. అంటే మా ఇంట్లో ఒక పెళ్ళి ఉండేనండి, పెళ్లి కోసం అయితే తీసుకున్నాను. సో ఇది వచ్చేసి నాకు అప్పుడు త్రీ థౌజండ్ అయితే కాస్ట్ పడిందండి. త్రీ థౌజండ్ కాస్ట్ పడింది కదా అనేసి నేను బ్లౌజ్ని అయితే కొంచెం హెవీగా చేసుకున్నాను. దానివల్ల దీనికి ఇంకా లుక్ అయితే మంచిగా వచ్చిందండి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అనమాట. కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి, అండ్ మంచి పింక్ అన్నమాట. ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్ అయితే ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుంది. బాగుంది కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి కట్టుకుంటే. దేని లుక్ అయినా కానీ మనం చూస్తే అర్థం కాదండి. మనం కట్టే విధానం బట్టి, మన బ్లౌజ్ స్టిచ్చింగ్ని బట్టి, మనం కుట్టుకున్న విధానాన్ని బట్టి, మనం కట్టే విధానాన్ని బట్టి దానికి లుక్ అనేది వస్తుందండి. ఇది ఎంతమంది అగ్రి అంగీకరిస్తారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఏ saree అయినా కానివ్వండి ఫ్రెండ్స్, కాస్ట్తో పని లేదండి, మనం కట్టే విధానంలోనే దానికి లుక్ అనేది ఉంటుంది. అందరికీ తెలిసిన బ్లౌజే కదండి, చాలా హెవీగా అయితే ఉంటుంది. నేను దీనికి మరీ మరీ చెప్పాను కదండి, saree అంతా పికాక్స్ ఉంటాయి కాబట్టి నేను ఈ బ్లౌజ్ మొత్తం నేను పికాక్ అనేది యూస్ చేశాను. saree అంతా పి సో ఇది ఫ్రెండ్స్ saree అనేది ఇదండి, ఇదన్నమాట saree వచ్చేసి. saree వచ్చేసి టోటల్ ఇదే ఉంటుందండి, టోటల్ ఇదే రన్నింగ్ ఉంటుంది. చూడండి బాడీ అంతా పికాక్స్ ఉన్నాయి, మొత్తం పికాక్సే ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ లోటస్ ఉన్నాయండి. సో లోటస్ ఎందుకు నాకు అనేసి నేను ఒకటి పికాక్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి టోటల్ పికాక్స్ అనేది కుట్టేశానండి. ఇలా అవుటర్ బార్డర్ లాగా ఎలా అంటే మనము కొంచెం ఇలా క్రష్ క్రష్ లాగా ఉంటుందండి టోటల్ పికాక్ ఎండింగ్లో అన్నమాట. సో నాకు అది బాగా నచ్చిందండి ఈ శారీలో. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. అటు రెడ్ కాదు, ఇటు వచ్చేసి మెరూన్ కాదండి, రెడ్డిష్ మెరూన్ అన్నమాట. మంచి కలర్ కాంబినేషన్ ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చిందండి. ఈ శా ఈ saree క్లాత్ వచ్చేసి కుబేరా పట్టు అండి, కుబేరా పట్టు అన్నమాట. దాదాపు ఇది నేను కొని దాదాపు టూ ఇయర్స్ అవుతుందండి. అప్పుడు కుబేరా పట్టు అనేది చాలా ట్రెండీలో ఉండే అన్నమాట. కాకపోతే అందరూ యూస్ చేయడం వల్ల నాకెందుకో నచ్చలేదండి. కాకపోతే ఇది కుబేరా పట్టు అయినా కానీ మోడల్ అనేది చాలా డిఫరెంట్గా అనిపించింది.
దాదాపు నేను కుబేరా పట్టు అనేది ఒక మోడల్ చూశాను, కానీ ఇలాంటి మన్ మోడల్ అయితే నేను దాదాపు ఎవరి దగ్గర చూడలేదండి. కొన్ని మోడల్స్ అనేది బాగా రన్ అయ్యాయి, కానీ ఇది దాదాపు ఎవరి దగ్గర నాకు కనిపించలేదండి. అందుకే బాగా కొంచెం డిఫరెంట్గా ఉంది అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందనేసి నేను ఈ saree అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ పీస్ కూడా ఇదే ఇదే కలర్లో వచ్చింది, ఇదే ప్యాటర్న్ వచ్చిందండి బ్లౌజు. కాకపోతే నేను ఏంటంటే కొంచెం వర్క్ చేద్దామనిపించి నేను దీని మీద బ్లౌజ్ కాకుండా నేను సపరేట్ అది హాఫ్ పట్టు క్లాత్లో సపరేట్ బ్లౌజ్ అనేది తీసుకొని నేనేం చేశానంటే దానికి వర్క్ చేశాను అనమాట. దీనికి వచ్చేసి దీనికి వచ్చేసి బ్లౌజ్ అనేది నేను వేరే డిజైన్ డిజైనర్ బ్లౌజ్గా వేరే, అంటే దేనికైనా ఇది ఎప్పుడైనా మామూలుగా సింపుల్గా వాడాలి అనిపిస్తే ఆ బ్లౌజ్ యూజ్ చేయొచ్చు, ఏదైనా గ్రాండ్గా వాడాలి అనిపిస్తే ఈ వర్క్ బ్లౌజ్ యూజ్ చేయొచ్చు అన్న టూ ప్యాటర్న్ తోటి నేను రెండు బ్లౌజులు అయితే స్టిచ్ చేయించుకున్నానండి. అదొకటి ఇదొకటి అన్నమాట. దానికి వచ్చేసి పోట్లీ బటన్స్ పెట్టేసి నేనే చేశానండి. పోట్లీ బటన్స్ అవి వచ్చేసి దానికి అది కూడా సూపర్గా ఉంటుంది. saree కుచ్చు అనేసి ఇలా ఎలిఫెంట్స్ అండి. నాకు పికాక్స్ దొరకలేదు ఫ్రెండ్స్, పికాక్సే పెడదాం అనుకున్నాను కానీ నాకు దొరకలేదు. సో ఇలా ఎలిఫెంట్స్ అనేది పెట్టేసి saree కుచ్చు అయితే ఇలా చేశానండి. సో టోటల్ saree వచ్చేసి ఇలా ఉంటుంది. చూసారు కదండి, ఇలా ఉంటుందండి టోటల్ అంటే కాంబినేషన్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. saree అనేది అంత హెవీగా ఉండదండి, లైట్గా కొంచెం ప్లెయిన్గానే అనిపిస్తుంది, అంత హెవీగా ఏముండదు. సో అందువల్ల నేను బ్లౌజ్ అనేది కొంచెం హెవీగా చేశాను అన్నమాట. లుక్ అనేది కొంచెం ఎలివేట్ అవ్వాలి, చూడడానికి కొంచెం బాగుండాలి అనేసి చేశానండి, కొంచెం గ్రాండ్గా చేశానండి. ఇది వచ్చేసి మన లా ఫైనల్ saree అన్నమాట. సో బాగుంది కదా. సో చూశారు కదండి, బ్లౌజులు అయితే టోటల్ ఇవ్వండి అంటే ఉన్నాయండి ఇంకా. కాకపోతే ఇవి వచ్చేసి పట్టు మోడల్ అన్నమాట. పట్టు మోడల్లో కూడా ఇంకొన్ని ఉన్నాయండి. కాకపోతే వాటికి ఏంటంటే బ్లౌజ్ అనేది నేను చెప్పాను కదండి, ఇంకొన్ని నేను నేను హ్యాండ్గా నేను కుట్టుకున్న బ్లౌజులు ఇంకొన్ని అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయనేసి. సో వాటికి ఏంటంటే అత్తమ్మ పెట్టడం మర్చిపోయిందండి, అంటే బ్లౌజ్ పెట్టడం మర్చిపోయింది. ఓన్లీ sarees మాత్రమే వచ్చాయి. ఓన్లీ sarees చూపించడం ఎందుకు, విత్ బ్లౌజ్తోనే చూపిద్దామనేసి వాటిని అయితే నేను కొన్ని చూపించలేదండి. అండ్ మిర్రర్ వర్క్వి కూడా నేను కొన్ని చూపించలేదు. సో వాటిని సపరేట్గా చూపిద్దాంలే అని మరీ వీడియో లెంత్ అయినా కానీ స్కిప్ చేసేస్తున్నారనేసి చూపించలేదండి. ఈ వీడియో అనేది మీకు ఎలా అనిపించింది, చూసిన శారీస్లలో మీకు ఏ saree నచ్చిందని నాకు ఒక చిన్నగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ మరి.